సో బేసిక్లీ ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్ గురించి మాట్లాడితే వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ ఏదో ఒక టైంలో మనం ఎక్సర్సైజ్ చేయడం అనేది హెల్త్కి లాంగ్ టర్మ్లో బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఎంత వరకు చేయాలి, మినిమం ఎంత చేయాలి అనేది ఆలోచిస్తే ఇక్కడ టూ థింగ్స్ అండి. ఒకటి యాక్టివిటీ, రెండోది ఎక్సర్సైజ్. ఈ రెండు సపరేట్గా చూడాలి, రెండు కలిపి చూడొద్దు. సో ఎక్సర్సైజ్ అనేది డెడికేటెడ్గా మనము ఒక దినచర్యగా చేసే ప్రక్రియ, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఎక్సర్సైజు కనీసం థర్టీ మినిట్స్ పర్ డే, అది కూడా నా ఉద్దేశంలో ఈ థర్టీ మినిట్స్ పర్ డేలో త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ కవర్ చేసే విధంగా చేస్తే బ్రిస్క్ వాకింగ్ కింద కన్సిడర్ చేస్తాం. ఇదే లెక్కలో చూసుకుంటే గేమ్ ఆడుకోవచ్చు, స్పోర్ట్స్ ఆడుకోవచ్చు, ఇంకేదైనా వాళ్ళకి ఇష్టం వచ్చింది స్విమ్మింగ్ చేయొచ్చు, డ్యాన్స్ చేయొచ్చు, ఏది చేసినా కానీ ఇది ప్రాపర్ యాక్టివిటీ. తర్వాత యాక్టివిటీ గురించి మాట్లాడినప్పుడు యాక్టివిటీ అనేది అంటే ఎంత కదలిక ఉంది శరీరంలో. ఈ కదలిక అనేది ఎనీవేర్ బిట్వీన్ ఎయిట్ థౌజండ్ నుంచి ten thousand steps per day చేస్తే మంచిది. సో ఆ యాక్టివిటీ అనేది మనం ఎలా మానిటర్ చేసుకోవాలి అంటే, వాస్తవానికి ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ గ్యాజెట్స్ ఉన్నాయి. దాంట్లో పెడోమీటర్ అంటే ఆ స్టెప్స్ని లెక్కెట్టే విధంగా సాఫ్ట్వేర్ ఒకటి ఉంది కాబట్టి దాన్ని పెట్టుకొని మనం మానిటర్ చేసుకుంటే around eight thousand steps per day చేసిన దానివల్ల ఇది కూడా హెల్త్కి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళల్లో బోన్ స్ట్రెంగ్త్ బెటర్గా ఉంటుంది, మజిల్ టోన్ బెటర్గా ఉంటుంది, బ్యాలెన్స్ బెటర్గా ఉంటుందని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా డైలీ యాక్టివిటీ ఒక నార్మల్ పర్సన్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో హెల్త్ ఎఫెక్ట్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. నమస్తే.